చాలా సంతోషంగా ఉంది సార్. ముగ్గురు అమ్మాయిలు పడింది.
ముగ్గురు అమ్మాయిలకి తల్లి చెప్పమ్మా.
తల్లికి వందనం. గ్యాస్ డబ్బులు పడినాయి. తల్లికి వందనం పడింది, పడింది సార్.
తర్వాత పెన్షన్ ఇంట్లో?
పింఛన్ మా అత్తకు వస్తుంది.
పెన్షన్ వస్తుంది.
4000 వస్తుంది.
చంద్రబాబు నాయుడు సార్ పరిపాలనలో సంతోషంగా ఉన్నావు కదా తల్లి?
సంతోషం.
ఆ మాట వాళ్ళు చెప్పమ్మా సార్.
10వ క్లాస్ చదువుతుంది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి 8వ క్లాసు, ఒక అమ్మాయి 6వ క్లాస్.
అంటే గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా మీకు తల్లి అమ్మకు వందనం
ఒక్కసారి పడింది సార్. ఒకరికి పడింది, ఒకరికే పడింది.
ఒకరికే పడింది. ఇప్పుడు?
ఇప్పుడు ముగ్గురికి పడింది సార్. సంతోషంగా ఉంటదని చెప్తున్నాను కదా.
ఒకేసారి పడిందమ్మా? అప్పుడు ఒకేసారి పడింది.
ఒకేసారి ముగ్గురికి వచ్చింది మాకు.
మీ పేరు చెప్పండి.
జయమ్మ.
ఏరియా ఏమంటారు మీది?
సాయిబాబా నగర్.
ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి వచ్చింది. గ్యాస్ వచ్చిందమ్మా?
వచ్చింది గ్యాస్.
తర్వాత ఇదమ్మా, పెన్షన్ ఎవరైనా ఇంట్లో తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు మా అత్త.
అత్తకు వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా?
4000 వస్తుంది.
4000 వస్తుంది. తల్లికి వందనము 26,000 ఇద్దరికి.
ఇద్దరికి వచ్చింది.
ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు.
ఇద్దరికి వచ్చింది.
మళ్ళా గ్యాస్ ఇప్పుడు అన్ని ఒకటి తీసుకున్నారు?
రెండు తీసుకున్నాం.
రెండు తీసుకున్నారు.
రెండు తీసుకున్నాం.
మరి చంద్రబాబు నాయుడు సార్ ఇప్పుడు ఇద్దరు ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారమ్మా. ఏది తల్లికి వందనం. మరి చంద్రబాబు నాయుడు సార్ ప్రభుత్వం ఎట్లుంది తల్లి నువ్వు?
బాగుంది.
బాగుంది కదమ్మా.
బాగుంది.
సంతో పిల్లలు గారు భోజనం ఇప్పుడు ఏం పడుతున్నారో చెప్తున్నారమ్మా?
చెప్తున్నారు సార్, మేము ప్రైవేట్ ఇచ్చుకున్నాం. మనీ పంపించాం.
అట్లమ్మా. సరే తల్లి, మంచిదమ్మా.
సరే.
ఇది పెన్షన్ ఎవరు ఉన్నారు మీ ఇంట్లో?
ఎవరు లేరు, పెద్దలు ఎవరు.
ఇది
పెద్దలైతే ఎవరు లేరు సార్, పిల్లలు ఉన్నారు. మేము
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఉందమ్మా?
మేలు సార్ ఈ సంవత్సరం.
సార్, సార్, ఇది మంచి ప్రభుత్వం అమ్మా.
మంచిగా.
అప్పుడు ఒకరికి చేశారు కదా?
ఒక్కరికే అంటే మాకు అప్పుడు రెండు మాటలు పడినాయి అంతే.
రెండు మాటలు సార్.
రెండు సార్లు.
ఇప్పుడు మీకు కంటిన్యూ 5 సంవత్సరాలకు వస్తాయమ్మా గ్యాస్. ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పడింది. గ్యాస్ నీకు మూడు గ్యాసులు సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తారమ్మా.
డబ్బులు వస్తాయి.
మళ్ళీ ఇంట్లో పెన్షన్ వాళ్ళు ఉంటే పెన్షన్ వస్తుంది. అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, ముసలి వాళ్ళు కానీ, లేదా వికలాంగులు కానీ, వితంతులు కానీ ఉంటే పెన్షన్ వస్తుందమ్మా. అమ్మా, ఇది చంద్రబాబు నాయుడు సారు, లోకేష్ సారు కూటమి ప్రభుత్వం చేసిందమ్మా. మీరు సంతోషంగా ఉన్నారు కదా తల్లి? మిమ్మల్ని కనుక్కొని మీరు సంతోషంగా ఉన్నారా లేదా కనుక్కొని రమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు సార్ పంపిస్తే వచ్చాము అమ్మా. వస్తాం.
ఇద్దరు అన్నాలే కదా. ఇద్దరు అన్నాయిలే.
అమ్మా, మంచి తల్లి.
4000.
4000? 4000 పెన్షన్ వస్తుందా? రైట్. ఎంత వస్తుంది?
4000 వస్తుంది.
పిల్లలు మనవలు మనవరాలు చదువుకునే వాళ్ళు ఉన్నారా?
ఒక పాప ఉంది. వాళ్ళ తీరుపా వాళ్ళ అమ్మ.
స్కూల్ పోతున్నారా? అవునా?
సంవత్సరం పాప.
అయ్యో రామా.
సంవత్సరం పాప. ఇప్పుడు సంవత్సరం
నీ దగ్గర ఉందా పాప? నీ దగ్గర?
నీ దగ్గరే ఉందా?
మా దగ్గరే ఉంది.
కొడుకు?
కొడుకు కూడా ఉన్నాడు.
ఉన్నాడు కదా, చూసుకుంటాడు కదా పిల్లలు బాగా.
వాళ్ళని పిల్లినేం చూసుకోడు, మనం చూసుకుంటాం.
అవునా? ఆహా. వాడేమో ఇంకో పెళ్లి చేసుకున్నా?
చేసుకొని పోని.
నువ్వు చూసుకుంటావు. నీ అమ్మ, నువ్వు ఎన్ని ఏళ్ళు పోతావు? నువ్వు చూసుకుంటావు పాపం.
పడతాను ఆ పాపకే.
బాగా చూసుకో, ఏమైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పు.
ఆ పాపకే ఏదైనా ఆధారం ఉంటే బాగా.
నువ్వు ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు మా వాళ్ళు వెంకటేష్కి, శేఖర్ వాళ్ళు ఉంటారు, చెప్పు, నేను చూసుకుంటాను. ఏమ్మా? ఆ? చెప్పు.
కళ్ళు సార్ నిన్న నిన్న వచ్చింది.
నిన్ననే వచ్చింది.
చదువు పడుతుందేమో.
ఏమో సార్, పడలేదు.
ఎన్నో క్లాస్ సార్ ఆయన?
పాప అయితే ఈడ గవర్నమెంట్ లో చదువుకుంటుంది. ఐదో క్లాస్ ఉందండి ఇప్పుడు. మేమే ఏడిసి గవర్నమెంట్ ప్రైవేట్ వేస్తున్నారు. ఇప్పుడు చదువు బాగా రావటం లేదు.
ఇంకో పిల్లోడికి?
బాబు అంటే ఈడే ఉంది, మూడో క్లాస్.
వాడికి పడాలి యాక్చువల్.
బాబుకి పడింది.
కూతురు పడలేదంట.
दो जने हैं भैया बच्चे, एक बच्ची को, बच्चे को आया है, बच्ची को नहीं है ये।
सचिवालय में रजिस्टर करे क्या?
सब भी कर दी भैया।
लिस्ट में आया क्या नाम?
लिस्ट दो में दो जना की ना, दो लिस्ट है वहाँ, दो लिस्ट में भी आपको है।
నిన్న వచ్చాడు, నిన్న పడిందంట కదా.
कल भी चल जाना पड़े। नहीं, नहीं, पड़ती वहाँ पे 4-5 दिन में भी रहते पड़ती है, महीने के आखिर तक पड़ती है।
గ్యాస్, గ్యాస్.
गैस के पैसे आ रहे हैं?
गैस के पैसे एक सिस्टम पर।
हाँ, फिर पड़ती है, 4 महीने के एक बार पड़ने का। हाँ, आती है। हाँ?
तीन గ్యాస్ పడతాం.
राजू, सदरम का सर्टिफिकेट आएगा, कितना है परसेंटेज देखेंगे।
సార్ నమస్తే.
మంది అక్క?
ముగ్గురు.
ముగ్గురు, ముగ్గురు పడే కదమ్మా. పెన్షన్ వస్తుందమ్మా ఎవరు మీ ఇంట్లో? పెన్షన్ ఎంత వస్తుందమ్మా?
వస్తుంది, మా అత్తకు వస్తుంది.
4000.
సాయిబాబా స్కూల్.
ప్రైవేట్ స్కూల్కి.
వచ్చిందట తల్లికి?
ముగ్గురు, ముగ్గురు.
ఎంతమందికి వచ్చిందా?
ముగ్గురికి వచ్చింది.
ముగ్గురికి వచ్చిందా?
ముగ్గురికి వచ్చింది.
వస్తాం, వస్తాం, ఉండమ్మా, నీ దగ్గరికి
ఫస్ట్ లోనే వచ్చింది.
ఆ.
వచ్చిందని అబద్ధాలు చెప్పదు. వచ్చింది.
అమ్మ, అమ్మ, ముగ్గురికి వచ్చింది.
ఓకే.
ఆ పాప పెట్టమ్మా. తల్లి, నువ్వు ఒక మాట ఇది పెట్టుకోమ్మా, నువ్వు పెట్టుకో తల్లి. చంద్రబాబు నాయుడు సార్కి కృతజ్ఞతలు చెప్పమ్మా, అంతే. నువ్వు ఇది పట్టుకొని ఖచ్చితంగా చెప్పాలమ్మా. వస్తుంది.
వస్తుంది, వస్తుంది రెడ్డి.
మీ మనళ్ళు మనరాలకి ఉన్నారా?
ఇంకా ఒకరికి అమ్మఒడి రాలేదు.
ఎంతమందికి వచ్చింది?
మా ఇంట్లో ఐదు మందికి వచ్చింది, ఒకరికి రాలేదు.
ఐదు మంది. కింద పెట్టుకో పేపర్, ఇట్లా, ఇట్లా పెట్టుకో. నువ్వు కనపడాలా, పిల్ల కనపడాలా, అట్లా. ఐదు మందికి?
ఐదు మందికి వచ్చింది, ఒకరికి రాలేదు.
ఐదు మందికి వచ్చిందా? ఎవరేసారు నీకు?
చంద్రబాబు నాయుడు.
మనం ఏమంటావు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని?
ఏమంటే బాగా మంచిగా చేసినాడు అన్న.
జయ్యను.
చంద్రబాబు నాయుడు బాగా చేసినాడు. వందనములు.
రైట్. ఉండు, ఉండు, ఒక్క నిమిషము. ఇది పట్టుకొని చెప్పు, చంద్రబాబు నాయుడు చేసింది.
చంద్రబాబు నాయుడు వందనములు, బాగా చేసినాడు. తల్లి వందనములు, అందరి పిల్లలకి మేలు చేసినాడు, పింఛన్ వేస్తున్నాడు. మళ్ళీ మనకి సిలిండర్, నెల సిలిండర్లు వేస్తున్నాడు బాగానే.
సిలిండర్,
అందరికి పడినాయి ఇంట్లో.
పిల్లలకు సన్న బియ్యం అన్నం పెడుతున్నారు కదా?
ఈ స్కూల్ ఏమో గవర్నమెంట్ తెలియదు రెడ్డి మనకి, మన ప్రైవేట్ సార్.
సన్న బియ్యం అన్నం పెడుతున్నారు.
గతంలో కన్నా ఇప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది సార్.
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడే బాగుంది.
ఈ మాట మేము చంద్రబాబు సార్ చెప్తాము, నువ్వు చెప్పింది.
చెప్పండి సార్.
రైట్ అమ్మా. సంతోషం తల్లి, సంతోషం. చేర్చినావా స్కూల్లో? ఎన్నో క్లాస్ ఇది? ఇప్పుడు చేర్చినావా?
రాదు ఇంకా నెక్స్ట్.
అంటే వస్తుందమ్మా. ఎలిజిబుల్ లో వచ్చినాడమ్మా. వయసు ఎంతమ్మా? స్కూల్ పోతున్నావా? ఏ వాళ్ళు పోలేదు ఈరోజు.
ఎల్లమ్మ జాతర.
గవర్నమెంట్ స్కూల్, ప్రైవేట్ స్కూల్ అమ్మా? Government school.
Saibaba.
Saibaba స్కూలా? తల్లికి వందనం పడిందా నీకు? ఎంత వచ్చింది? అమ్మని అడిగి ఎంత వచ్చింది అమ్మాను?
13,000.
13,000.
13,000 వచ్చింది. ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు?
థర్డ్.
Third class. ఆ పోయిన సంవత్సరం బువ్వ ఎట్లా పెడుతుండ్రి?
ఇప్పుడు బాగుంది.
అప్పుడు లావు బియ్యం కదా, ఇప్పుడు బాగుంటుందా బువ్వ?
సన్న.
బాగా తింటున్నారు కదా అందరు పిల్లలందరూ. మరి చంద్రబాబు నాయుడు సార్, లోకేష్ సార్కి జై కదా. మరి చెప్పు, నువ్వు గట్టి చెప్పు.
గట్టిగా చెప్పు.
కాదు, thank you Lokesh sir Anu.
Thank you Lokesh sir.
గట్టిగా రాలా.
Thank you Lokesh sir.
Sir వచ్చి sir.
Yes sir.
Right అమ్మా, thank you. కాదు, మీకు ఎంత ఉంది పర్సంటేజ్? ఎంత ఉంది క్రియేటిన్? ఎంత ఉంది కిడ్నీ ఉందా?
కిడ్నీ డోనర్ ఎవరు ఇస్తారు? లేదంటే కిడ్నీ మీరు ఏమన్నా అవుతారా చూడండి చెప్పిన. కిడ్నీ డోనర్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. డబ్బులు ఇప్పుడే రావద్దు. 10,000 పెన్షన్ ఉంటే తెప్పిస్తాం.
కిడ్నీ ఇస్తే గవర్నమెంట్ ఖర్చు భరిస్తుంది. నీ కిడ్నీ డోనర్స్ ఎవరు అడుగు.
వాళ్ళ
బంధువులు అంటే మీ అమ్మ ముస్లాం అని సెట్ కాదు. కిడ్నీ డోనర్ ఎవరన్నా ఉంటే బుడుకో, గవర్నమెంట్ ఖర్చు భరిస్తుంది. చెక్ చేయించుకున్నారా? ఏమన్నా డాక్టర్?
వచ్చిండదు అంతే బ్లడ్.
రెండు పోయినా కిడ్నీ తమ్ముడు? కిడ్నీ రెండు పోయినా, రెండు పోయినా.
చదువుకున్న మొత్తం ఇచ్చి కదా రా.
రెండు బాగున్నాయి.
ఏమో ఈ ముస్లాంతో ఇప్పుడు అమ్ముతో బాగుంటాయి.
టెస్ట్ చేయించారు డాక్టర్ దగ్గర. మరి ఎవరో మీ బంధువుల్లో ఎవరైనా
ఎవరన్నా నీవు ప్రయత్నం చేసుకొని ఎవరన్నా కిడ్నీ ఇచ్చేవాళ్ళు మీ బంధువులు ఎవరన్నా ఇస్తే ఏం కాదు. వాడు చాలా మంది చేసుకున్నారు, బాగున్నారు. నువ్వు ఎవరన్నా పట్టుకుంటే నీకు మినేశ్వర్ అని చెప్పి చంద్రబాబు నాయుడు సార్ ద్వారా నీకు ఖర్చు అంతా ఇప్పిస్తాం. నీ కిడ్నీ డొనేట్ చేసేవాడు ఎత్తుకో, లేదా 10,000 పెన్షన్ చేపిస్తారు మా వాళ్ళు. అయిందా? వస్తుందా ఇప్పుడు?
ఏదైనా కర్నూలు పోతాడు, కర్నూలు.
పెన్షన్?
డయాలసిస్.
ఈడ పెట్టిద్దాం.
అది డయాలసిస్ కర్నూలు పోతున్నాడు అన్న.
ఇక్కడ పెట్టిద్దాం. మీరు మాట్లాడతాము, మాట్లాడదాం. ఈ రోజు రేపు రా, మాట్లాడదాం.
ఏమొచ్చా నాగేశ్వర
గ్యాస్ వచ్చింది నాకు.
గ్యాస్ వచ్చింది, పెన్షన్ ఉంటే సన్న పిల్లలు ఇంకా ఇది దీనికి పోయేవాడు స్కూల్ పోయే తల్లి కూడా రాలేదు. ఆ, రైట్. అమ్మా, వస్తామమ్మా.